దశాబ్దాల పాటు కాదు, శతాబ్దాల పాటు వివక్షకి గురయ్యారు. ఇళ్లల్లోకి రానియకుండా, ఊర్లోకి రానియకుండా అవమానించబడ్డారు. మనిషి వాళ్ళ రక్తం ఒకటే, మన రక్తం ఒకటే. అక్కడ అసలు వేరెందుకు చేశారో తెలియదు. బ్రిటిష్ వాడు చేసిన దరిద్రమా, అంతకుముందు చేసిన దరిద్రమా, ఓవరాల్గా వివక్ష అన్నటువంటిది సుదీర్ఘకాలం పాటు అనుభవించినటువంటి దళిత బడుగు బలహీన వర్గాలు స్వతంత్రం వచ్చాక రాజ్యాంగం పుణ్యమా అని చెప్పేసి అవకాశాలు పొందుతా, చదువుకుని ఉద్యోగ అవకాశాలు పెంచుకుని ఉన్నత ఉద్యోగ అవకాశాలు పొందుతూ ఉంటే అక్కడ కూడా కుల వివక్షే, అక్కడ కూడా అగ్ర కులాల వాళ్ళకే ప్రధానమైనటువంటి పోస్టులు ఇచ్చి దళిత బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళకి సైడ్ లైన్ పోస్టులు ఇస్తున్నటువంటి దౌర్భాగ్యం. పైగా వాళ్ళని వేధిస్తా అవమానిస్తున్నటువంటి ఒకే ఐపీఎస్, ఇదే ఓసీ అయిన ఐపీఎస్ఏ, బీసీ అయిన ఐపీఎస్ఏ, ఎస్సీ అయిన ఐపీఎస్ఏ, ఎస్టీ అయిన ఐపీఎస్ఏ, కానీ వీళ్ళకిచ్చే విలువ అక్కడ ఇవ్వట్లేదు.